నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన అన్నదమ్ములు, మా సోదరులందరూ కూడా నాకు గౌరవ డాక్టరేట్ వచ్చిన సందర్భంగా ఒక ఆత్మీయ సన్మాన సభ ఏర్పాటు చేయడం, ఏదో ఆత్మీయ సన్మాన సభ అంటే ఒక 10 మంది ఫ్రెండ్స్ వచ్చి నాకు కంగ్రాచులేషన్స్ చెప్తారనుకున్నాను. కానీ ప్రతి ఒక్కరూ మా ఫ్రెండ్స్, నా అన్నదమ్ములు, నా బంధుమిత్రులు, నా క్లాస్మేట్స్, నా మిత్రులు అందరూ వచ్చి వాళ్ళ గుండెల్లో నా మీద ఎంత అభిమానం ఉందో చూపించినందుకు ముందుగా నేను అల్లాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనం ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా కానీ వాళ్లకు నా చేతనైన సహాయ సహకారాలు నా మిత్రులతో కలిసి చేసిన దానికి ప్రతిఫలంగా నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ వాళ్ళు అమెరికన్ యూనివర్సిటీకి నా పేరును గౌరవ డాక్టరేట్ కోసం ప్రపోజల్ చేయడము, అదేవిధంగా అమెరికన్ యూనివర్సిటీ వాళ్ళు నన్ను 3 సంవత్సరాలు నా యాక్టివిటీస్ అన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా ఇతనికి గౌరవ డాక్టరేట్ ఇస్తే బాగుంటుందని భావించి నాకు గౌరవ డాక్టరేట్ ఇచ్చినారు. నాకు గౌరవ డాక్టరేట్ ఇప్పించడానికి ప్రయత్నం చేసిన ముజాహిద్ గారికి, అలాగే అదేవిధంగా మౌలానా షరీఫ్ హుసేని గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మనం మంచి చేస్తే ఖచ్చితంగా సమాజం మనకు మంచిగానే గౌరవిస్తుంది. కులం మతం అనేది అది మా వ్యక్తిగతం. నేను ఇస్లాం ధర్మంలో పుట్టినాను. ఇస్లాం యొక్క మత ఆచారాలను ఆచరించడం అది నా కర్తవ్యం, నా బాధ్యత. ఏ ధర్మం చెప్పినా కానీ మనిషిని మనిషిగా ప్రేమించమని చెప్తారు. అది హిందూ ధర్మం కానివ్వండి, క్రిస్టియానిటీ కానివ్వండి, ఇస్లాం ధర్మం కానివ్వండి. మానవ సమాజంలో లోక కళ్యాణం కావాలంటే సెక్యులర్ భారతదేశంలో పుట్టిన మేమందరం కూడా మనం ఒక ముద్ద అన్నం తినే ముందర ఎదుటి మనిషి ఆకలిగా ఉండాడా, కడుపు నిండి ఉండాడా అనేది కూడా మనం గమనించినామనుకోండి, ఖచ్చితంగా ఈ భారతదేశం ఉన్నతమైన శిఖరాలకు చేరుతుంది. పేదలకు విద్య బోధించే ఉద్యమాన్ని నెల్లూరు సింహపురి గడ్డపై నుంచి మనం స్టార్ట్ చేద్దాము. ఖచ్చితంగా ఇది భారతదేశ వ్యాప్తంగా వెళ్తుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మంచి పని చేస్తే ఖచ్చితంగా ముక్కోటి దేవతలు, అల్లా, యేసు ప్రభు యొక్క దీవెనలు మా దగ్గర, మా మీద ఉంటాయి. కాబట్టి వాళ్ళందరి దీవెనలు కానీ ఉంటే మనం ఏదైతే ఈ ఉద్యమం చేయాలనుకుంటున్నామో, ఏదైతే కార్యక్రమం మనం చేయాలనుకుంటున్నామో, ఒక మంచి బ్రోచర్స్ అన్నీ తయారు చేసుకొని ప్రతి ఏరియాలో కూడా చిన్న లీడర్ కాడి నుంచి పెద్ద లీడర్ దాకా పోయేసి ప్రతి ఒక్కరూ వందల మందిని చదివించాలంటే కష్టమేమో కానీ ఇద్దరిని చదివించాలంటే చాలా ఈజీ. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇద్దరిని అడాప్ట్ చేసుకొని అతని స్కూల్కి వెళ్తున్నాడా లేదా, స్కూల్కి వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదు, అతనికి ఏదైనా ఆర్థిక ఇబ్బంది ఉందా లేదా, అతనికి ఆరోగ్యం బాగలేదా అనేది చూసుకొని వాళ్ళకు సహాయ సహకారాలు కానీ అందిస్తే ఖచ్చితంగా 20 సంవత్సరాల్లో భారతదేశంలో నిరక్షరాస్యులు అనే వాళ్ళే ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో నాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నా. అస్సలాం.